హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ వీడియోలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ చిన్న చిట్కానైతే ఉపయోగించి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ముందుగా వెల్లుల్లిపాయలను ఇది ఈ విధంగా పొట్టు ఉండేటట్లుగా అయితే రఫ్ చేస్తూ రుద్దుకొని అయితే మొత్తం దాని మీద ఉన్న పైన పొట్టునైతే ఊపేసుకోవాలి. ఇలా చేసి ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలండి. వీటిని ఏం పొట్టు తీయని అవసరం లేదండి వెల్లుల్లిపాయల్ని. ఇక్కడ నేను అల్లం అయితే తీసుకున్నానండి. దీనిపైన ఉన్న లేయర్ని అయితే నీట్గా అయితే పీల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత దీన్ని అల్లాన్ని అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత మీరైతే చాక్తో అయినా సరే చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చాక్తో అయితే చేయడం లేదు. ఈ విధంగా రోకలతో అయితే దాన్ని మెత్తగా అయితే నలుపుతున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు మిక్సీలో వేసినట్లయితే చాలా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవచ్చండి. చూడండి, మీరు ఈ విధంగా రాకపోయినా సరే కత్తితో అయితే కట్ చేసుకోవచ్చు చిన్న చిన్న ముక్కల్లాగా అయితే. ఈ విధంగా చేసి పెట్టుకున్న అల్లాన్ని అలానే వెల్లుల్లిని మనం ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. చూడండి, మొత్తం వచ్చేసి అల్లం వెల్లుల్లి వచ్చేసి నాకు ఇంత క్వాంటిటీ అయితే అయింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం అల్లం ముక్కలు అలానే వెల్లుల్లి రెబ్బలను అయితే ఒక మిక్సీ జార్లో వేసుకొని ఎక్కువ క్వాంటిటీలో ఉన్నట్లయితే ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మనకైతే చాలా రోజులైతే ఫ్రెష్గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది సాల్ట్ ఉప్పు వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నానండి. మెత్తగా అయితే మిక్సీ వేసుకోవద్దండి, జస్ట్ బరకగా ఉండేటట్లు వేసుకోండి, కొద్దిగా లైట్గా. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండేటట్లయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకైతే చాలా బాగుంటుందండి. మనం తాలింపుల్లోకి అయితే వెల్లుల్లి పేస్ట్ని అలానే కూరల్లో కూడా వేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా బరకగా వేసుకున్నట్లయితే స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఎప్పుడు మనం ఒక నెల రెండు నెలల తర్వాత అయినా సరే ఫ్రెష్గా అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ను మొత్తం తీసి ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీ దగ్గర వంట నూనె అయినా సరే కుసుమ నూనె అయినా సరే వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నారనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు రెండు నెలలున్న అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు పాడవదండి. చాలా అంటే చాలా ఫ్రెష్నెస్గా ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా సరే ఫస్ట్ టైం రుబ్బుకున్నంత ఫ్లేవర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు మనమైతే మార్కెట్లో అయితే కొంటా ఉంటాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే షాపుల్లో కూడా కొంటా ఉంటారు కదండి. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి ఫ్రెష్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మనం పొడిగా ఉన్న ఒక డబ్బానైతే తీసుకొని అస్సలు తడి లేకుండా చూసుకోండి. డబ్బా వచ్చేసి ఈ విధంగా మనం మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే మనకు రెండు మూడు నెలల దాకా అయితే నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఆయిల్ వేసుకున్నాం, అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చెడిపోకుండా ఉండడానికి ఆయిల్ వేసుకున్నాం, అలాగే ఉప్పు వేసుకున్నాం కదండి. అందుకే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చూడండి, మనమైతే డబ్బాలో ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసి కర్రీస్లో కానివ్వండి, ఏమి మీరేం ఏమిట్లోకి వేసుకోవాలనుకుంటే దాంట్లోకి చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. చాలా మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. మనం ఎప్పుడో చేసుకోవాలనుకుంటారు కానీ టైం లేక షాపుల్లో అయితే కొంటా ఉంటారండి. అది అస్సలు నచ్చదండి నాకు. నేను ఎప్పుడైనా సరే ఇదే విధంగా అయితే ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి రెండు మూడు నెలల దాకా అయితే నాకైతే నిల్వ ఉంటుందండి. లేదంటే మీకు టైం ఉన్నట్లయితే నెలకు ఒకసారి కాను చేసుకోవచ్చండి. నెలకు కానీ రెండు నెలలకు కానీ నేను ఇలానే చేసుకుంటూ ఉంటానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. చూడండి, మనకు నచ్చిన కూరల్లోకి అయితే వేసేసుకోవచ్చు. చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇలా ట్రై చేయండి ఈసారి. చూడండి, మనం మార్కెట్లో కొన్న దానికంటే చాలా సూపర్గా అయితే ఉంటుందండి. మనం ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe. Thank you for watching.